प्लीज द नेट चीव क्षण क्षणं मी मुंबई समाचार మానీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అన్న మిశ్రమాలుగా ఎమ్ఆర్పిఎస్గా మా సోదరులు డిసీజన్గా మేము ఆయనకు ఘనంగా జైతి నివాళులు అర్పించడం జరిగింది ఆయన ఈ సమాజానికి ఒక ఆయన ముఖ్యమని భావించాల్సిన అవసరం ఉంది ఆ మాణియులు ఈ సామాజిక సమానత్వం కోసము సామాజిక సమాజంలో విపత్తుగా ఉండకూడదని ఒక ఆశం కోసం దళితులు అనేక అవమానాలను అన్యాయాలను వాటిపైన పోరాటం చేసి ప్రయోజనం లేకుండా నిర్మూలించాలని బిఆర్ అంబేద్కర్ అని చెప్తున్నాను అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకటి కాదు అందరి అనేది సత్యం దళిత జాతి ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి ఒక ముద్దుబిడ్డలా తొలిబిడ్డలా ఫస్ట్ కొడుకులను నిలిచాడని చెప్పి మేము ఈరోజు ఈ జయంతి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మహిళల అయితేనేమి ఈ భారతదేశంలో భారతీయులు స్వతంత్రం వచ్చింది కానీ వ్యక్తిగత స్వాతంత్రం రాలేదు వ్యక్తిగత స్వేచ్ఛ అవసరమని మహిళలకు ఓటు హక్కును కల్పించాడు పోటీ చేసే స్వేచ్ఛనిచ్చాడు అనేక మహిళా బిల్లులు ప్రవేశపెట్టాలని చెప్పి రాజ్యాంగ సంస్కరణ ఆయన పేర్కొన్నారు అలాగే పన్నెండు గంటల కార్మిక వ్యవస్థను పని పన్నెండు గంటలు పనిచేసేటటువంటి దోపిడీ విధానానికి ఆయన పూర్తిగా ఆ శ్రమ దోపిడీ విధానాన్ని నిర్మూలించడం కోసం ఆనాడులోనే బ్రిటిష్ వైస్ రాయితో మాట్లాడి ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకొచ్చాడు ఒక కార్మికుడిగా కాదు లక్షల జీతం తీసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ రోజు ఆ పని గంటలు ఆయన పని తీసుకొచ్చిన ఆయన కాబట్టి ఆయన స్మరించుకుంటున్నాం చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం అటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తి ఏ విధమైందంటే ఆయన యొక్క ఒక అకుంటిత పట్టుదల పట్టుదల కలిగిన వ్యక్తి ఆయన స్కూల్లో జరిగే రోజున మైల పడుతుందని చెప్పి ఒడిసన్ చేసి కూర్చోబెట్టి ఆయన కూర్చోబెట్టిన ఆ వ్యక్తి మహనీయుడు కొలంబియా యూనివర్సిటీలో అడ్మిషన్ సంపాదించినటువంటి చరిత్రకి ఎక్కిన మహనీయుడు ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలను మనం కొనసాగించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం పూలమాల వేసి పాలాభిషేకం చేసి అంబేద్కర్ గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత రాజ్యాంగం ఎట్టుండాలా పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టుండాలా కోర్ట్ ఏంటి చట్టాలన్నీ రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు మనకు దళిత జాతి ముందు ఎంత ఎంతగానో మనము ఈరోజు సమాజంలో నడుస్తున్నామంటే కాలం చెప్పులు వేసుకొని కానీ ఏదైనా నడుస్తున్నామంటే తెల్ల గుట్టలు వేసుకొని నడుస్తున్నామంటే ఆయన పూర్తితో మనం ఈరోజు ప్రజలలోకి పోతున్నాం లేకపోతే గతంలో మనకు చెప్పులు వేసుకొనిచ్చేవాళ్ళు కాదు నీళ్లు దాగనిచ్చే వాళ్ళు కాదు ఎన్నో అవమానాలకు గురైన మనము ఆయన ఆయన అవన్నీ అవమానాలు పడి ఎంతో గొప్ప మహనీయుడై మన కోసమే రాజ్యాంగాన్ని రాసి ఓటు హక్కును కల్పించి ప్రతి ఒక్కరికి ఓటు సమానంగా మహిళలకు కానీ సమానంగా ఓటు కల్పించి మనకు ఎంతో స్వేచ్ఛను కలగజేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు నివాళులడం జరిగింది ఈ సందర్భంగా గౌరవ మతాక్షిణ మార్యమ్మ గారు ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమికి మద్దతుగా మేము ఎంఆర్పిఎస్ ఎన్డిఏకి ఎన్డీఏ కూటమికి మద్దతుగా ప్రచారంలోకి ప్రచారం కొనసాగిస్తాం రోజు నుంచి